హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
సో ఈరోజు కూడా సండే స్పెషల్ మనం అయితే వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేసాము. యాక్చువల్గా వర్కింగ్ అవర్స్ టైం స్టార్ట్ అయ్యేసరికి చాలామంది క్రౌడ్ అయితే వస్తున్నారు. So Sunday little bit try చేద్దాం, బిఫోర్ వీడియోస్ అప్లోడ్ చేద్దామని. యాక్చువల్గా నేను షూట్ చేసే టైంలో కూడా మధ్యలోనే కస్టమర్స్ కూడా వచ్చేస్తున్నారండి. అందుకే కొంచెం లేట్ అయిపోతుంది ఎంత ఎర్లీగా షూట్ చేసినా కూడా, ఎందుకంటే వీడియో ఫినిష్ అయిన తర్వాతే కదా మనం అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. చూసినా కదా కలెక్షన్ అయితే మనకు ఆల్మోస్ట్ మంచి మంచి ట్రెండీ కలెక్షన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈవెన్ ఫ్రాక్స్ వైజ్ కానీ మీకు టైలరింగ్ పర్పస్ కావాలి అంటే కట్స్ ఉంటాయి, 4 మీటర్స్ 5 మీటర్స్ ఉంటాయి. Teenager special cut work dupattas collection ఉన్నాయి. అలాగే పట్టు, ఫ్యాన్సీ, మనకి చక్కగా జూట్, కాటన్, స్పేస్ సిల్క్ ఇంకా ట్రెండింగ్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మనకి చక్కగా బెన్నీ కుట్టి సారీస్ చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి. యాక్చువల్గా ఇవి కూడా సెలెక్ట్ అయిపోయి సో సార్ అయితే అక్కడ ఇస్తున్నారనమాట. మనం తొందరగా వచ్చినా కూడా సో అతను బిజీలో అతను ఉన్నారు అక్కడ, అతని పని అతనికి అయితేనే ఉంది. కానీ ఈలోపు మన ఇంట్రడక్షన్ కూడా అయితే కవర్ చేసేసుకుందాం. చూసినా కదా కలెక్షన్ అయితే మనకు ఫుల్ ఫ్లెజర్గా చాలా చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో కావాల్సిన వాళ్ళకి మీరు హ్యాపీగా, అంటే మేము హోల్సేల్ తీసుకుంటాము మోర్ దెన్ 10, 20 అలా అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. హ్యాపీగా మీరు వీడియో కాల్లో అయితే పింగ్ చేసుకోవచ్చు. లేదా అనుకునే వాళ్ళు మీరు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, హ్యాపీగా మీరు డైరెక్ట్ విజిట్ కూడా రావచ్చు. Cotton sari summer special cotton saris కూడా అయితే తెప్పించేశారనమాట. సో ఎవరికి ఎలాంటి కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరైతే మన కృష్ణ సారీస్కి అయితే విజిట్ చేసేసండి. వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది. అసలు ఈరోజు కలెక్షన్స్ ఏంటి, ఎలా ఉంటాయి, ప్రైజెస్ ఏంటి అనేది మనం వీడియోలో అయితే చూసేద్దాం. చూసినా కదా కాంప్లెక్స్ అయితే ఇంకా ఎవ్వరు రాలేదు, ఓన్లీ మన రాము గారు మాత్రమే కూర్చొని అతని వర్క్ అక్కడ కస్టమర్కి అయితే చూపించేసి ఇచ్చేస్తున్నారనమాట. రాము గారు నమస్తే.
నమస్తే అమ్మా.
సో రిపబ్లిక్ డే సండే, మన డే ఏంటి ఇక్కడ కృష్ణాలో? అంటే ఎవ్రీడే గుడ్ డే.
ఇది ఎంత హైవే హై పట్టు అంటారు దీన్ని.
హై పట్టు. ఓకే
డ్యామేజ్ అయితే ఏది ఉండదు. 5.5 నుంచి 6.5.
ఓకే
ఎందుకంటే ఈరోజు సండే అయినా నేను సాగబేకను రేట్ విషయంలో ముందుగానే చెప్పేస్తున్నా.
okay 500.
500.
Okay. So ఎప్పుడు బంపర్ ఆఫరేనండి. స్పెషల్గా ఎప్పుడైనా ఒకటే ఆఫర్ పెడితే అది స్పెషల్ ఆఫర్ అని చెప్పుకోవాలి.
యాక్చువల్గా అయితే ఖాళీ లేదు. ఉదయం 6 గంటలకు వచ్చారు.
ఓకే.
మహబూబ్ నగర్ నుంచి ఒక కస్టమర్ వచ్చాడు. ఆ కస్టమర్ సార్ ఇలాగా అంటే సరే అని చెప్పేసి వాళ్ళకి సెలక్షన్ చేసి చీరలు మొత్తం మడతేసి ఇస్తున్నాం వాళ్ళకి.
ఓకే. అవును, అదే చూపించా ఇంట్రడక్షన్లో. మీ వర్క్లో మీరు ఉన్నారు, మన ఇంట్రడక్షన్ మనం అయితే తీసేసామండి రాము గారు పనిలో ఉన్నా. సో మంచి హై క్వాలిటీ డిజిటల్ పట్టు అనమాట. చూడండి చాలా డిఫరెంట్గా మంచిగా. ఇవేంటంటే మనకి హై అఫీషియల్ కలెక్షన్ కింద ఎంప్లాయీస్ స్పెషల్ సారీస్. సో ఎలా అయినా మీరైతే యూజ్ చేసుకోవచ్చు. కిటీస్కి దానికి కూడా బాగుంటాయి అన్నమాట. చూడండి కలర్స్ డిజైన్స్ అయితే మంచి పేస్టల్ షేడ్ కలర్ చార్ట్లో అయితే వస్తున్నాయి. విత్ సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ వస్తున్నాయి. చూడండి ఎంత బాగుందో. స్నో బ్లూ కలర్ మీద మనకి బ్యాక్గ్రౌండ్ బ్లూ గ్రే షేడ్, దాని మీద పింక్ వైలెట్ ఫ్లవర్స్ అనమాట.
ఇది లేటెస్ట్ ఐటమ్. కొన్ని ఐటమ్ ఉన్నాయి ఇందులో, అన్నీ కాదు, కొన్ని వస్తాయి ఇందులో.
ఓకే.
పెద్ద బార్డర్ పైకి, చిన్న బార్డర్ కిందకి, Different item కొన్ని వస్తాయి.
ఆహా! okay. Okay sir.
అది రావాలన్నా కూడా అదృష్టం ఉండాలి, ఎందుకంటే ఆ క్వాలిటీ రాదు, ఆ మోడల్ రాలేంత వరకు.
ఓకే. సో చూసుకోండి, అంటే కొంతమంది పైట తప్పొచ్చిందని ఫీల్ అవుతారు. సో అదే అందుకే రాము గారు క్లియర్గా చెప్పారు, పెద్ద బోర్డర్ పైకి చిన్న బార్డర్ కిందకి, అది కొన్నిటికే, అన్నిటికీ అయితే కాదు. సో డిఫరెంట్ మోడల్స్ కూడా కావాలి అతి తక్కువ ధరలో అనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా మీరైతే మన శ్రీకృష్ణ శారీస్కి అయితే విజిట్ చేయొచ్చు. అసలు భలే సాఫ్ట్ ఉన్నాయి తెలుసా ఇవి. ఇప్పుడు మనకి ఆఫర్స్ అని చెప్పి నేనైతే షాప్ పేరు మెన్షన్ చేయదలుచుకోలేదండి. ఆఫర్ అనే 1299 పెడుతున్నారు. అలాంటిది ఇక్కడ మనకి ఫ్రెష్ చక్కగా డిజిటల్ ట్రెండింగ్ సారీస్ కేవలం 500, 550.
500 చాలు.
ఓకే, 500 చాలు. 500 రూపాయలు మాత్రమే పెడుతున్నారండి. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందన్నమాట. అండ్ that మీకు సిఓడి ఆప్షన్ అనేది అయితే ఏమీ ఉండదండి. సో చూస్తున్నారు కదా, ట్రెండింగ్ ట్రెండింగ్ అనమాట. నిజంగా చాలా మంచి డిజైన్స్ విత్ లైట్ కలర్ చార్ట్లోనే అసలు గోల్డ్ కలర్ బ్యాక్గ్రౌండ్ మీద చూడండి ఆ ఫ్లవర్ డిజైన్. అండ్ ఇవన్నీ కూడా మీకు బ్యాక్గ్రౌండ్ కూడా డిజైన్ వస్తున్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే సిల్వర్ బేస్ కాన్సెప్ట్లోని భలే ఉన్నాయి అన్నమాట చీరలు అయితే.
ఇది కూడా 1 డే ఆఫరే అమ్మా.
ఓకే,
షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి.
వినండి, ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నా. అయినా అయ్యో మర్చిపోయామండి అంటే సరే మర్చిపోండి, ట్రాన్సాక్షన్కి 50 రూపీస్ ఎక్స్ట్రా.
50 అయినా సరే ఈసారి సరుకు ఇవ్వదలుచుకోవాలి,
ఆహా, ఇవ్వరు. ఓకే.
మీరు చూసుకోండి.
సో చూడండి కలెక్షన్ అయితే నిజంగా మంచి మంచి కలెక్షన్ అనమాట. ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో మంచి పింక్ కలర్లోని అసలు సెల్ఫ్ డిజైన్ కాన్సెప్ట్ చీర అయితే ఇదిగో ఐరన్ కూడా అవసరం లేదండి, చెప్తున్నాను కదా. ఇదిగో చూసుకోండి, ఐరన్ కూడా అవసరం లేని చీరలు మంచిగా అసలు భలే లుక్ ఉంది తెలుసా సారీస్ అయితే.
బయట షోరూంలో 2000 దాకా ఉందమ్మా.
అదే అండి. ఆహా, అసలు ఆన్లైనే అంటే మనం చెప్పకూడదు కదా, అందుకనే నేను పేరు చెప్పట్లేదండి. 1299 షిప్పింగ్. షోరూమ్స్కి వెళ్ళిపోతే ఇంకా చెప్పనక్కర్లేదు, మెయింటెనెన్స్లో అయ్యి అంటే.
మళ్ళీ చెప్తున్నా, 5.5 నుంచి 6.5 మీటరు.
అది కూడా వినండి క్లియర్గా.
నేను ఫ్రెష్ అని చెప్పా, కాకపోతే ఇన్ని చీరల్లో ఒకటే రావచ్చు నాకు తెలియదు అది.
ఆహా, ఓకే. సో ఏదైనా చూసుకోండి ఎంత తక్కువ బడ్జెట్లోని పోచంపల్లి స్టైల్ అనమాట. ఫుల్ హెవీ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో పింక్ విత్ కలనేత షేడ్లో అయితే వచ్చిందండి. అక్కడ colour baby pink green colour combination.
లావెండర్ అండి, లైట్ స్వీట్ లావెండర్ అనమాట. భలే ఉంది నిజంగా, దేనికి అదే హైలైట్ అండి బాబోయ్. ఇదిగో చూడండి అసలు bunch of flower design concept. So ఇదిగో వైట్ బేస్లోని, అంటే వైట్ ప్యూర్ కూడా కాదు, మనకి సిల్వర్ మిక్స్ వైట్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. అసలు చాలా హైలైట్ అయితే ఉన్నాయి కలర్స్ డిజైన్స్. నిజంగా ఫాస్ట్గా అయిపోతున్నాయండి. మొన్న వీడియోలు కూడా అలాగే అయింది. మళ్ళీ లాస్ట్ టైమ్ 3 days back video తీసాను, బీ బ్లాక్కి వెళ్ళా, రిలీజ్ చేసి వచ్చి అడిగితే చీరలు అయిపోయి చీరలు అయిపోయి చీరలు అయిపోయి. సో అదే నమ్మట్లేదు, కానీ నిజమండి అది.
కానీ కొంతమంది నమ్మట్లేదు.
ఎందుకంటే నేను స్క్రీన్ షాట్ డిలీట్ చేశాను, లేదా పెడుతును వాళ్ళు కూడా అదే డైలాగ్ వేసింది చెల్లి, ఇప్పుడే కదా 10 minutes అయింది అప్పుడే చీరలు అయిపోయి అంటే. మరి హాట్ కేక్స్లా కలెక్షన్ అండి.
ఎందుకంటే ఏ వర్ష ముఖ్యం కాదు కావాల్సింది, మన 10K వెళ్తుందా 5K వెళ్తుందా అని కాదు కావాల్సింది.
అచ్చి అది అవసరం లేదండి, అంతే అది.
ముగ్గురు చాలు లైక్ చేస్తే ముగ్గురికి సరిగ్గా అయిపోయింది.
సో ఏదైనా ఇప్పుడు ఛానల్ ఎక్కువ వ్యూస్ వస్తుంది మాకు బెనిఫిట్, కానీ షాప్ వాళ్ళకి కాదండి. నేనైతే అది పట్టించుకోలేదు. షాప్ వాళ్ళకి సేల్ మంచిగా ఉంటే మనకే బాగుంటుంది ఎప్పుడైనా సరే. చూడండి ఎంత బాగున్నాయో, ఇదిగో అసలు భలే కలెక్షన్స్ అన్నమాట. Republic Day so first video fantastic అనమాట.
నీకు చెప్తాను నేను కాదు.
మన sri krishna sarees నుంచి అయితే షేర్ చేస్తున్నాను, చూసేసేయండి, ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దు. ఇదిగో ఇలా డిజైన్స్ కలర్స్ అయితే మనం చూడండి, చాలా కలెక్షన్. ఎన్ని సారీస్ ఉన్నాయి రాముగారి మనకి ఇవాళ?
100.
ఓ చాలా తక్కువ అండి, ఓన్లీ 100 చీరలు మాత్రమే ఉన్నాయండి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి.
10 శారీస్ కావాలంటే వీడియో కాల్ ఉందమ్మా.
ఓకే, సో 10 సారీస్కి వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. భలే ఉంది కదండి లుక్ ఇది, దేనికి అదే హైలైట్ అనమాట. చాలా ట్రెండీ డిజైన్స్ అయితే ఉంది కలెక్షన్. అది సెల్ఫ్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. మంచి బ్లూకి చక్క పింక్ పీచ్.
ఎందుకంటే సండే ఎంప్లాయీస్ రారమ్మా.
ఓకే,
కాకపోతే మరి ఎంప్లాయీస్ అన్నా మరి నాకు ముఖ్యంగా, ఎందుకంటే నువ్వు ఉదయం వచ్చేసేవాళ్ళ ఎవరు లేక ఇటు ఆఫ్లైన్ చూస్తున్నా, ఇటు ఆన్లైన్ చూస్తున్నాను, ఇటు మళ్ళీ మన వీడియోలు ఇస్తున్నాము, అన్నీ కావాలి.
తప్పదు షాప్ అదే. సో ఎర్లీ అవర్స్ అదే. సో సింగిల్ హ్యాండ్ ఆర్మీ అండి మన రాము గారు అయితే. చక్కగా చూసుకోవచ్చు, అటు ఆన్లైన్ ఇటు ఆఫ్లైన్, సో రెండు విధాలుగా కూడా అయితే ఇస్తున్నారు కలెక్షన్. బాగుంది మంచిగా మనకి లోటస్ థీమ్, ఇక డిఫరెంట్ డిజైన్స్. ఏదైనా ఇంకా రేట్ ఒకటే, రేట్ అయితే మారేది ఏమీ లేదు. కేవలం 500 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. 5.5 నుంచి 6 మీటర్లు వస్తుంది. కబోర్డ్లో పాపం అలా తీస్తున్నారు, అంటే అక్కడ ఎక్కించారనమాట ఇందాకలా, నాకు లేట్ అయిపోయింది. సో చూసుకోవచ్చు, భలే ఉన్నాయి కలెక్షన్ అయితే. సో యాపిల్ గ్రీన్ అండి, క్రష్లో వచ్చింది, బాగుంది అది కూడా. లైట్ స్వీట్ ఆనియన్ ఉల్లి పొట్ట మీద ఇంకా light colour. So trendy collection కావాలి, రేట్ తక్కువలో బడ్జెట్ తక్కువలో మంచి చీరలు కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు మన Srikrishna సారీస్కి అయితే విజిట్ చేసేసేయండి. కేవలం 100 అంటే 100 చీరలు మాత్రమే ఉన్నాయి. ఇదిగో ఇట్లా చూడండి, డిఫరెంట్గా అసలు ఆ బార్డర్ అది చూసిన జారిపోతున్నాయి చీరలు, అంత మెత్తగా సాఫ్ట్గా అయితే ఉంది. చక్కగా హెవీ బార్డర్ కూడా అయితే వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ జెరీ బార్డర్స్ అండి. సో ప్రింట్ అయితే ఎక్కడ కాదు, అంతా కూడా మనకి సెల్ఫ్ అంటే సారీతో వచ్చిన డిజైన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. మీకు ఏదైనా 500 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. డైరెక్ట్గా వచ్చేవాళ్ళు చక్కగా డబ్బులు అయితే తెచ్చుకోండి. ఫోన్పే గూగుల్ పే అయితే అనద్దు దయచేసి, ఇంకా అలా తెస్తే ఇవ్వనని చెప్పేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ట్రాన్సాక్షన్ ఇప్పుడు ఆన్లైన్ అనే వాళ్ళకి ఎట్లన్నా తప్పదండి ఆన్లైన్ పేమెంట్. సో దయచేసి అర్థం చేసుకోండి. డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు క్యాషే క్యారీ చేయండి. దేనికి అదే హైలైట్ ఉంది అసలు, ఎవరికైనా ఇవ్వడానికి కూడా భలే ఉన్నాయన్నమాట చీరలు అయితే. తక్కువ బడ్జెట్లో మంచి డిజిటల్ శారీ కలెక్షన్.
ఇదే
సో ఇలా అయితే చూసేసుకోవచ్చు. మంచిగా సెల్ఫ్లోని ఇలా మీకు చాలా కలెక్షన్ అయితే ఉంది. ఏదైనా మీకు ఒకటే ప్రైస్ అనమాట. కొన్ని వచ్చేసరికి బిగ్ బార్డర్ పైకి, చిన్న బార్డర్ కిందకి అయితే వస్తుంది ఫ్యాన్సీగా. ఇగో ఇట్లా మనకి ఇంకా సో చూసేసుకుందాం. అదిగో తెస్తున్నారు చీరలు అట్టుకోనని. ఇదిగో నేను ఇటు వేస్తా పాప.
చాలా
ఇంకా అటు ఆఫ్లైన్ ఇలా మంచి లైట్ అండ్ స్వీట్ కలర్ చార్ట్లోని చిక్కు కలర్ కాంబినేషన్ అసలు భలే ఉన్నాయండి సారీస్ అయితే.
బాగుంటే తీసుకున్నా, ఆ రంగు వస్తుంది తీసుకో.
సో మంచిగా అసలు ట్రెండీ కలెక్షన్ అన్నమాట. చూస్తున్నారు బోత్ సైడ్ కూడా మనకి ఇలా అయితే వస్తుంది. ఇంకొక సారీ కూడా అయితే ఓపెన్ చేస్తున్నారు రాము గారు, చూసేద్దాం. సో మన sweet apple green colour combination అయితే ఉంది. ఇదిగో ఓకే. సో ఓవరాల్గా సారీ అంతా కూడా మనకి ఏంటంటే పింక్ కలర్, పింక్ బేస్లోని ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అట్లాగా మ్యాంగో పుట్టి డిజైన్తో కూడా హైలైట్ చేస్తున్నారు. One more. Okay. So all over అంతా కూడా మీకు ఆరెంజ్ బేస్లోని బ్రింజల్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ చేసేస్తున్నారు. అండ్ అట్లాగే సెల్ఫ్లో కూడా అయితే వస్తుంది డిజైన్ అనేది. సో 5.5 to 6 meters అండి. క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు, వినండి. విని నచ్చినవన్నీ కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి.
చాలామంది ఏంటంటే వీడియోని పోస్ట్ చేస్తున్నారు, నాకు కాదు వాళ్ళ ఫ్రెండ్స్కి.
ఓకే.
వీడియో పోస్ట్ చేయకుండా పలానా శ్రీకృష్ణకి వెళ్ళి మీ ఐటెం కొనుక్కోండి, లేదంటే మనీ వేసే ముందు అంటున్నారు. మనీ దయచేసి ముందు నాకు ఎవరు వేయద్దు. ఆ వీడియో మీకు చెప్తున్నారు కదా, ఆ వీడియో లింక్ పంపించుకోమని చెప్పండి. ఆ మొత్తం వీడియో మొత్తం వినండి. వీడియో విన్నాక మా ఫోన్లో 4 నెంబర్లు వస్తాయి. నాలుగు ఏ నెంబర్ కాల్ చేసినా సరే, ఏ నెంబర్కి వాట్సాప్ అయినా సరే మీ రిప్లై ఇస్తాం. రిప్లై 5 నిమిషాలకి అయిపోయినా, పావు గంటకి అయిపోయినా, గంటకైనా ఇస్తాం. ఎందుకంటే మాకు ఆఫ్లైన్ ఎక్కువ వచ్చేస్తుంది. మన వీడియో ఎప్పుడు వదులుతున్నామా అనేది ఇంట్లో టీవీ ముఖ్యం కాదు, సీరియల్ ముఖ్యం కాదు, శ్రీకృష్ణ ఛానల్ ముఖ్యమైపోతుంది.
నోటిఫికేషన్.
ఎందుకంటే ఫాస్ట్గా వచ్చేస్తుంది. షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి. మీరు ఫోన్పే అదనంగా 50 రూపాయలు ఇచ్చినా సరే ఇక నుంచి లేదు, క్యాషే కావాలి ఆఫ్లైన్లోకి.
ఆహా! Okay. Okay.
దయించి గుర్తుంచుకోండి, ఓకేనా?
Okay sir.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.